గత కొన్ని రోజులుగా టాలీవుడ్లో థియేటర్ల వివాదంపై చర్చలు కొనసాగుతున్నాయి. అయితే ఫిలిం ఛాంబర్ ఇప్పటికే తాము ఎవరికీ వ్యతిరేకంగా లేమని స్పష్టం చేసింది. ఫిలిం ఛాంబర్ ఇచ్చిన వివరణ పట్ల pawan kalyan సంతృప్తిగా లేనట్లున్నారు. ఈ నేపథ్యంలో డిప్యూటీ సీఎం కార్యాలయం నుండి ఒక సంచలన ప్రకటన విడుదలైంది. pawan kalyan హరిహర వీరమల్లు జూన్ 13వ తేదీన థియేటర్స్లోకి రానుంది. అయితే జూన్ 1వ తేదీ నుండి థియేటర్స్లో మూసివేయాలని ఆ నలుగురు ఒత్తిడి చేస్తున్నారని వచ్చిన వార్తల మీద విచారణ చేయాలని హోంశాఖ కార్యదర్శిని ఏపీ సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ ఆదేశించారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పట్ల కనీసం మర్యాద, కృతజ్ఞత టాలీవుడ్ పెద్దలు చూపించడం లేదని, ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పాటై ఏడాది కావస్తున్నా కూడా సీఎంని మర్యాదపూర్వకంగా తెలుగు సినిమా సంఘాలు కలవలేదని స్పష్టం చేసింది. జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడు టికెట్స్ రేట్ పెంపు, ఇతర సమస్యల పరిష్కారం కోసం హీరోలతో పాటు దర్శక నిర్మాతలు కూడా వెళ్లారు. చిరంజీవి చేతులు జోడించి అడిగిన విజువల్స్ వైరల్ అయ్యాయి. వాటిని కూడా ప్రస్తావించింది డిప్యూటీ సీఎం కార్యాలయం. టాలీవుడ్ నిర్మాతలు అడిగినట్లుగా టికెట్ రేట్స్ పెంచుతూ అడిగినన్ని షోలకు అనుమతులు ఇవ్వడంలో pawan kalyan ఎటువంటి అభ్యంతరాలు పెట్టుకోకుండా ముందుకు వెళ్తుంటే ఆయన సినిమా విడుదల సమయంలో అడ్డంకులు సృష్టించడం పట్ల ఘాటుగా స్పందించారు. టాలీవుడ్ ఇచ్చిన రిటర్న్ గిఫ్ట్ను స్వీకరించినట్లుగా pawan kalyan కార్యాలయం తెలిపింది. అందుకు thanks కూడా తెలిపారు. ఇప్పటి నుండి వ్యక్తిగత హోదాలో వచ్చే టాలీవుడ్ నిర్మాతలను కలిసేది లేదని pawan kalyan స్పష్టం చేశారు. సినిమా రంగాన్ని అభివృద్ధి చేయడానికి ప్రత్యేక పాలసీ తీసుకురావాలని pawan kalyan డిసైడ్ అయ్యారు. థియేటర్ల ఆదాయం, వాటి వసతుల మీద నివేదిక ఇవ్వాలని అధికారులను కోరారు.